Satya Skills. ఈ వీడియోలో భారత స్వాతంత్ర పోరాటం, సైనికతిరుగుబాటు కొన్ని విశేషాలు తెలుసుకుందాము. ఈ అంశం ప్రతి పోటీ పరీక్షకి ముఖ్యమైనది. భారతదేశ స్వాతంత్ర ఉద్యమం, దీనినే స్వాతంత్ర పోరాటం అని కూడా అంటారు. ఇది ఐరోపా వలసదారుల ఆక్రమణల మీద జరిగిన ఒక సుదీర్ఘ పోరాటం. భారత ఉపఖండం మొత్తం ఒక తాటి మీద నిలబడి ఒకే ధ్యేయంతో చేసిన పోరాటం. ప్రపంచంలోనే అతి సుదీర్ఘకాలం జరిగిన ప్రజా ఉద్యమం భారతదేశ స్వాతంత్ర ఉద్యమం. ప్రపంచంలో మొట్టమొదటిసారి సామాన్యులు, పండితులు, పామర్లు, రైతులు, స్త్రీలు, పాలకులు, కూలీలు ఇలా ప్రజలంతా పాల్గొన్న ఏకైక ప్రజా ఉద్యమం కూడా భారత స్వాతంత్ర ఉద్యమం. భారత స్వాతంత్ర పోరాటం 16వ శతాబ్ది చివరిలో అంటే 1550 తర్వాత ప్రారంభమైందని చాలామందికి తెలియదు. 16వ శతాబ్దంలో అబ్బక్క రాణి అనే పాలకురాలు పోర్చుగీస్ వారి ఆక్రమణల్ని అణిచే విధంగా వారితో సుమారుగా 4 దశాబ్దాల పాటు పోరాడి వారిని నిలవరించింది. అందుకే ఆమెని అభయరాణి అని ప్రజలు గౌరవించేవారు. ఆమె కర్ణాటకలోని తుళు ప్రాంతపు ఉలాల్ రాజధానిగా పాలించిన చౌతా వంశానికి చెందిన రాణి. తర్వాత 17వ శతాబ్ది మధ్యలో బెంగాలులో ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా కొన్ని సాయుధ పోరాటాలు జరిగాయి. ఇవి భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రాథమిక దశగా చెప్తారు. 1857-58 మధ్యలో జరిగిన సిపాయిల తిరుగుబాటు భారత స్వాతంత్ర పోరాటానికి ప్రారంభం. ఇది ఎలా జరిగిందంటే 1857 మార్చి నెలలో 34వ దేశీయ పదాతి దళానికి చెందిన సిపాయి మంగళ్ పాండే ఆయన బ్రిటిష్ సార్జెంట్ మీద దాడి చేసి అతని సహాయకుణ్ణి గాయపరిచాడు. మంగళ్ పాండేని బంధించమని జమేదారికి చెప్పగా అతను నిరాకరించారు. బ్రిటిష్ అధికారులు మంగళ్ పాండేని, జమేదారుని ఏప్రిల్ 7న ఉరితీశారు. ఇదే సిపాయిల తిరుగుబాటుకి ప్రారంభం. మే నెల 10, 1857లో కొంతమంది సైనికులు మీరట్ దగ్గర గ్యారిసన్ అనే ఊరిలో తిరుగుబాటు చేయటంతో ఉద్యమం ప్రారంభమైంది. అది క్రమంగా ఉద్యమంగా, పెద్ద ఉద్యమంగా మారింది. బ్రిటిష్ అధికారుల మీద తిరుగుబాటు చేయటంతో సైనికతిరుగుబాటు ఒక ఉద్యమంలాగా, ఒక తిరుగుబాటులా ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. బ్రిటిష్ వారు ఉద్యమకారులను ఓడించటంతో, వారు ఉద్యమాన్ని పూర్తిగా అణిచివేయటంతో ఉద్యమం జూన్ 20, 1858న ఆగింది. అసలు ఈ ఉద్యమానికి ప్రధాన కారణాలు ఏమిటి? 1757లో జరిగిన ప్లాసీ యుద్ధంతో ఈస్ట్ ఇండియా కంపెనీకి ఉత్తర భారతదేశం మీద పట్టు వచ్చి వారి పాలన కిందకి వెళ్ళింది.
ఈ యుద్ధం తర్వాత బ్రిటిష్ వారి అణిచివేత తీవ్ర స్థాయిలోకి మారింది. భారతీయులని ఆర్థికంగా, సామాజికంగా దోపిడీకి గురి అవటమే వారిని తిరుగుబాటు చేసే విధంగా చేసింది. వారి వ్యాపారాలు, బ్రిటిష్ వారి వ్యాపారాలు అభివృద్ధి పొందటం కోసం ప్రాంతీయ వృత్తులని అణిచివేశారు. రకరకాల పన్నుల రూపంలో రైతులని, చిన్న వ్యాపారస్తులని, చేతి వృత్తులు చేసుకునే వారిని దోచి వారిని కూలీలుగా మార్చారు. భారతీయ సైనికుల్ని దారుణంగా హింసించారు బ్రిటిష్ అధికారులు. వారి మతపరమైన భావాలకి దెబ్బ కొట్టారు. వారికి చాలీ చాలని వేతనాలు ఇస్తూ ప్రశ్నించిన వారికి కఠినమైన శిక్షలు వేసేవారు. ఈ కారణంతో వారు తిరుగుబాటు చేశారు. అయితే బ్రిటిష్ ఈ ఉద్యమాలన్నింటినీ కూడా చాలా క్రూరంగా అణిచివేసింది. అసలు సైనికతిరుగుబాటు ఎందుకు విఫలమైంది అని చూసుకుంటే, మొట్టమొదటిగా చాలా తక్కువ స్థాయిలో కేవలం 1-2 ప్రాంతాలకే పరిమితం అవ్వటం, అందరూ పాల్గొనలేదండి దీంట్లో. దాంతో ఉద్యమం బలహీనమైపోయింది. ధనవంతులు, వ్యాపారస్తులు, ఉన్నత స్థితిలో ఉన్నవారు ఏ మాత్రం స్పందించలేదు. వారు బ్రిటిష్ పాలకులకే తమ మద్దతునిచ్చారు. చదువుకున్న వారు బ్రిటిష్ పాలన తమని ఆధునిక శాస్త్రీయ పరంగా అభివృద్ధి చేస్తుంది అనే ఆశతో ఉద్యమానికి మద్దతు ఇవ్వలేదు. అప్పటి చిన్న చిన్న రాజ్య పాలకులు, జమీందారులు బ్రిటిష్ వారి మద్దతుతో వారి రక్షణలో ఉండేవారు. అందుకే వారు తిరుగుబాటుకి మద్దతునివ్వలేదు. నానాసాహెబ్, తాంత్యా తోపే, కున్వార్ సింగ్, లక్ష్మీబాయి వంటి వారి నాయకత్వం బ్రిటిష్ నాయకుల ముందు చాలా బలహీనమైపోయింది. భారతీయులలో ఐకమత్యం లేకపోవటం తిరుగుబాటు విఫలమవటానికి పెద్ద కారణంగా చెప్తారు పండితులు. బ్రిటిషు పాలకులు భారతీయులలోని ప్రాంతీయ మత కుల విభేదాలని తమకు అనుగుణంగా ఉపయోగించుకున్నారు. భారతీయులను విడదీసి బ్రిటిష్ వారు వారి అవసరాలు సాధించుకున్నారు. తిరుగుబాటు పూర్తిగా అణచబడిన ఆ ప్రభావం భారతీయుల మీద బలంగా పడి తరువాత జరిగిన జాతీయోద్యమానికి ఊపిరిగా నిలబడింది. భారతీయుల్ని అందరినీ కలపగలిగింది ఈ సైనికతిరుగుబాటు ఉద్యమం. భారతదేశ విముక్తి అనే అంశం మీద అందరినీ ఏకం చేయగలిగింది తరువాత కాలంలో కూడా ఈ సిపాయిల తిరుగుబాటు. సైనిక తిరుగుబాటుకి ముందుకు తీసుకెళ్లిన నాయకులు ఎవరో చూద్దాము. లక్నోలో బేగం హజరత్ మహల్, అవధి రాజ్యపు బేగం అండి ఆవిడ, ఆమె నాయకత్వం వహించింది లక్నోలో. నానాసాహెబ్, ఈయన పీష్వా బాజీరావు రెండు గారి దత్తపుత్రుడు, ఈయన కాన్పూర్లో నాయకత్వం వహించారు. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి తాంత్యా తోపేతో కలిసి గ్వాలియర్ దగ్గర బ్రిటిష్ వారిపై యుద్ధం చేశారు. యుద్ధంలో లక్ష్మీబాయి చనిపోయారు. పోరాటంలో బ్రిటిష్ వారు గెలిచారు. నానాసాహెబ్ తప్పించుకున్నారు. కానీ తాంత్యా తోపేని ఉరిదీశారు. జగదీష్పూర్ బీహార్ నుంచి కున్వార్ సింగ్ నాయకత్వం వహించారు. ఇవి కొన్ని విశేషాలు మాత్రం.